హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చి బెండకాయ కోడిగుడ్లు పులుసు పెట్టాను. కానీ నార్మల్గా రెగ్యులర్గా ఎలా చేసుకుంటా అలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేశాను. కాకపోతే బెండకాయ పులుసు పూర్తయిందండి. టేస్ట్ ఎలా ఉందో, దానికి కావాల్సిన ప్రాసెస్ అంతా ఎలాగో మీకు క్లారిటీగా చెప్పేస్తాను, చూద్దాం. ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని, కోడిగుడ్లు ఉడికించుకుని పక్కన పెట్టుకుని, ఆ తర్వాత ఉల్లిపాయ, టమాటా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి మొత్తం అన్నీ కూడా గుత్తొంకాయకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేస్తానండి. గుడ్లు ఉడికిన తర్వాత ఫ్రై చేసి, అలాగే మళ్ళీ బెండకాయ ముక్కలు కూడా ఫ్రై చేసి పక్కకు తీసి, ఇవన్నీ గ్రేవీ అంతా ఉడికించిన తర్వాత బెండకాయ ముక్కలు ఎగ్ యాడ్ చేసి కొంచెం చింతపండు పులుసు అది వేసాను. ఉల్లిపాయ ముక్కలతో అయితే మనకి ఉల్లిపాయ ముక్కలు అలాగే కనపడతాయి గ్రేవీలోను. ఇది గ్రేవీ కింద బాగుందండి. చేపల పులుసు ఎలా ఉంటుందో అలా వచ్చింది. నాకైతే నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది. నిన్న వీడియోలో కూడా చెప్పాను కదండి నేను, డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే ఫుడ్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. పక్కన ఉడుకు వేడి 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 అన్నం, చాలా అంటే చాలా వేడిగా ఉంది. మీరు ఒకసారి ఎలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. గ్రేవీ ఈ విధంగా వచ్చిందండి. బెండకాయ పులుసు అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. వేడివేడిగా ఎగ్గతో శుభ్రం లాగించేస్తున్నాను నేనైతే. పిల్లలు కొంచెం జిగురుగా ఉంటుందని బెండకాయ ఇష్టపడరు. ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ యాడ్ చేసిన, పచ్చిరొయ్యలు యాడ్ చేసుకున్నా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే నచ్చింది.
చాలా కాలిపోతుందా? నా మెయిన్ వీడియోలకి లైకులు కొట్టండి చూసిన వాళ్ళు అందరూ. ఫస్ట్ గుంటా నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో అయితే ఆపను, కంటిన్యూగా పెడతాను. నా ఛానల్ ఎలాగైనా మోనిటేషన్ అయ్యే వరకు వదలను అసలు. ఛానల్ అయిపోయిందండి, ఛానల్ కష్టపడ్డాను నేను. యూట్యూబ్లో ఒక్క రూపాయి కూడా నాకు రాలేదండి. అందరూ డబ్బులు వచ్చేస్తున్నాయా డబ్బులు వచ్చేస్తున్నాయా అని అడుగుతున్నారు. 11,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎందుకు నీ ఛానల్ ఇంకా మోనిటేషన్ అవ్వలేదు అంటున్నారు. యూట్యూబ్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, నాకు అవసరం మనీ. ఇప్పుడు నేనున్న పరిస్థితిలో నాకు మోనిటేషన్ ఇమ్మని ఎవరు అడుగుండరో మొట్టమొదట నేనే అడుగుతున్నాను. కానీ నాకు మోనిటేషన్ ఇవ్వండి ప్లీజ్ అండి. నా ఛానల్లో ఏమన్నా పొరపాట్లు ఉంటే మీరు మెసేజ్ ద్వారా నాకు తెలియజేయండి. ఏ రోజు నేను వీడియోలు పెట్టడం మానలేదు, కాకపోతే ఎంత బాగోక నేను వీడియోస్ పెట్టలేదు. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోలు ఇంకా బాగా చేస్తానండి, ప్లీజ్ అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఫుడ్ అయితే చాలా బాగుంది, కూర అయితే ఇంకా అదిరింది.